దేవుని యొక్క గొప్ప సుగుణం మీరు ఇక్కడ చూస్తారు. Second Corinthians first chapter third verse. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక. కనికరము చూపు తండ్రి, ఇంకోటి సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు. అంటే నువ్వు ప్రార్థన చేసావు, ఏడ్చి గుండె పగిలి రోధించి ప్రభు పాదాలు కన్నీళ్లతో తడుపుతుంటే ఆయన నామం గుర్తుపెట్టుకో. ఏం నామం అది? కనికరము చూపు తండ్రి. హల్లెలూయా. భయం ఉన్నది, రోగం ఉన్నది, ఇబ్బంది ఉన్నది, మనుషులు అపార్థం చేసుకుంటున్నారు, దెబ్బలు తింటున్నావు, చెడ్డ మాటలు వింటున్నావు, కుటుంబంలో ఎంతో ప్రయాసపడుతున్నావు, పిల్లల్ని పెంచాలి, ఎన్ని బాధ్యతలు, ఎన్ని వ్యాధులు అనుభవిస్తున్నావు. కానీ మర్చిపోకు, ఆయన పేరేంటి? కనికరము చూపు తండ్రి. నీకు ఎన్ని గాయాలు, గుండె పగిలింది, గుండె చెదరింది, నొప్పి, వేదన, ఎవరు లేరు, వృద్ధాప్యం వచ్చింది, నన్ను ఎంత నీళ్లు ఇచ్చేవాళ్ళు లేరు, అన్నం పెట్టేవాళ్ళు లేరు. కానీ ఆయన సమస్త ఆదరణ అనుగ్రహించు దేవుడు. హల్లెలూయా.